Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యం వింటున్న మా ప్రియమైన దేవుని బిడ్డలందరి శుభములు తెలియజేస్తా ఉన్నాను. అందరూ బాగున్నారా దేవుని బిడ్డలారా? కొంతమంది పాపం ఇబ్బందులు బట్టి ప్రార్థన అవసరాలు కోరుతూ ఉన్నారు. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. మీ అవసరతలు ప్రభు తీర్చునుగా. కొంతమంది వివాహాల కొరకు, కొందరు ఆర్థిక ఇబ్బందుల కొరకు, కొందరు కుటుంబ సమస్యలు, రక్షణ పొందిన వారి కొరకు అడుగుతున్నారు. తప్పక దేవుడు ఏదో ఒక దినాన్ని మిమ్మల్ని కటాక్షిస్తాడు. ఎదురు చూస్తూ ఉండండి. ఎందుకంటే నీతిమంతుల నివాసములను దేవుడు ఆస్వాదిస్తాడు, ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు. నీతిమంతుని విడిచిపెట్టుట ఆయనకి ఇష్టం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆయన దీవిస్తాడు. రెండు సామెతలు మూడో అధ్యాయము, సామెతల గ్రంథం నేటి క్యాలెండర్ వాక్యం చదువుకుందాం. సామెతలు మూడో అధ్యాయము మూడవ అధ్యాయము. చక్కగా మీ బైబిల్ ఉన్నవారు బైబిల్ తీసి మాతో కలిసి చదవడానికి ప్రయత్నం చేయండి. మూడో అధ్యాయం పదే వచనం, నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. ఈ అధ్యాయము చాలా అద్భుతమైంది, ఆశీర్వాదకరమైంది. నేటి క్రైస్తవ సమాజానికి చాలా ఆశీర్వాదకరమైంది. ఎప్పుడు మనము సమృద్ధితో నింపబడతాము అంటే కొన్ని హెచ్చరికలు ఉన్నాయి, కొన్ని మనం పాటించాల్సిన విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దీర్ఘాయుతో సుఖజీవంతో గడవ గడుచు సంవత్సరాలు అనుభవించాలి అంటే మనము దేవుని వాక్యాన్ని హృదయపూర్వకంగా గైకొనాలి. అంత మాత్రమే కాదు, దయను సత్యమును ఎన్నో విడిచిపెట్టకూడదు. మన హృదయమను పలక మీద మరి వాటిని రాసుకోవాలి. అర్థమైందా? మరి మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. చాలాసార్లు మన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటాం, చేసుకోకూడదు. మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. అప్పుడు దేవుడు మన మార్గాలని సరళం చేస్తాడు. నేను జ్ఞానిని అని అనుకోవద్దు. స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. నేను జ్ఞానిని కదా అని అనుకోకూడదు. చెడుతనాన్ని విడిచిపెట్టాలి. అప్పుడు మన దేహానికి ఆరోగ్యం కలుగుద్ది. చెడుతనం హృదయంలో ఉందనుకోండి, ఆరోగ్యం ఉంటుందా? ఉన్న ఆరోగ్యం పోద్ది. ఎప్పుడు టెన్షన్స్, లేనిపోయిన ఆలోచనలు, మనసంతా పాడైపోద్ది. పాపం మన హృదయంలో ఉంటే ఆరోగ్యం ఆటోమేటిక్గా పాడైపోద్ది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అయితే అంత మాత్రమే కాకుండా నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును యెహోవాను ఘనపరచు అంటున్నాడు. నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలము నీ ఆస్తిలో భాగము. కాబట్టి దేవుని వాక్యాన్ని గైకుంటే, దేవుడు చెప్పిన మాటల ప్రకారం చేస్తే అది ఎంతైనా సమృద్ధి అన్నమాట. అర్థమైందా? కాబట్టి ఎందుకంటే బైబిల్లో చాలామంది విధవరాళ్ళు, రెండు కాసులు వేసిన స్త్రీ, ఆమెకేం లేదు, ఇచ్చింది దేవుడే ఆమెను నాకు తెలిసి గొప్పగా ఆదరించి ఉంటాడు. అర్థమైందా? ఆమె వేసిందే చూసిన దేవుడు ఆమె కష్టాన్ని చూడ్డా, చూసి ఉంటాడు. సారెపతు విధవరాలు ఉన్నది ఒక అప్పమే, ఇచ్చింది దైవజనునికి, దాంట్లో కొంచెం మరి కరువులో కూడా, కాబట్టి ఆమెకు సమృద్ధి. ఇక నాకు భోజనం లేదు అని లేదు, ఆమెకు ఆమె బిడ్డకు ఎంతో సమృద్ధి మనం చూస్తాం. కాబట్టి ఉన్న ఉన్న ఆహారంలో కూడా ఇతరులకు పెట్టలేని ధనవంతుని చూస్తాం, ఉన్న ఆహారంలో ఇతరులకు పెట్టలేని నాబాలను చూస్తాం. ఏమైపోయారు? చచ్చారు. కాబట్టి మన మనసు మన గుణం బాగుండాలి. కాబట్టి మనము ప్రభు సన్నిధికి మన ప్రథమ ఫలాలు తీసుకురావాలి. మన ఆస్తిలో భాగం ఇవ్వాలట. ఎంత బాగా రాసింది చూడండి. అంటే మనకు సమృద్ధిగా ఉంది, ఇతరులు మనం ఆదరించగలం, మందిరాన్ని తీసుకురావాలి. మందిరంలో నుంచి ఇతరులకు మనం సహాయం చేయాలి. అర్థమైందా? చాలామంది మంచి పనులు చేస్తూ ఉంటారు, వారికి మంచి గుణం ఉంటుంది, కాబట్టి వారి ఆస్తిలో భాగం కూడా ఇస్తుంటారు. అపోస్తలులు తమకున్న ఆస్తిని చరస్థిరాస్తులు అమ్మి అపోస్తలుల పాదం మీద పెట్టారు. కాబట్టి అపోస్తల కాలంలో సంఘంలో ఏ తారతమ్యం లేకుండా, భేదం లేకుండా చక్కగా బతికారు. కాబట్టి కాబట్టి ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారి అవసరతలు తీర్చబడాలంటే సంఘంలో సమృద్ధి ఉండాలి. సంఘము ద్వారా మనం ఇతరులకు సహాయం చేయాలి. ఏదో మనం గొప్ప వాళ్ళం, మనం జ్ఞానవంతులం, మనం మంచి ధనవంతులు అని చెప్పుకోవడానికి చేయడం కాదు, కానీ సంఘము ద్వారా చేయబడాలి. ఐదు రొట్టెలు రెండు చేపలు యేసుప్రభు చేతిలోకి వచ్చినప్పుడు ఏమైనాయి? ఆశీర్వాదకరంగా మార్చబడి ఐదు వేల మందికి పంచిపెట్టారు. మన చేతిలో నుంచి ఇచ్చినాం అనుకోండి, చాలామంది మనం కనపడడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. మైకుల్లో కూడా చెప్తున్నారు ఇప్పుడు సేవకులు. అలాంటి క్రమం కాదు అది. మనం ఏ పాటి వాళ్ళని చెప్పండి, ఏ పాటి వాళ్ళం? ఎంతో ధనాన్ని, ఎంతో బంగారాన్ని సిద్ధపరిచిన దావీదు గారు ఏమన్నారు? నాదేముంది ప్రభా, నీ కృపయే కదా నువ్వు ఇచ్చిన దాంట్లో అన్నాడు. ఇప్పుడు అట్టున్నారా? అంత బంగారం అంత ఇస్తే ఇంకేం లే అలీవ్ గారు. ఇక అర్థమవుతుందా?
కాబట్టి మనం యేసు ప్రభు చేతిలోకి తీసుకుపోవాలి. ఇప్పుడు సేవకులందరూ మాకు ఇవ్వండి అంటున్నారు. విచిత్రం అన్నమాట. మా చేతికి ఇవ్వండి, మాకు ఇవ్వండి, మీకు ప్రార్థన చేయాలంటే ఈ మధ్య ఒక యవనస్తుడు అన్నాడట, మీకు చేతబడి శక్తులు ఉన్నాయి, మీరు ఒక ఐదు వేల రూపాయలు డబ్బులు పెడితే బైబిల్లో నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను, చేతబడి శక్తులు పోతాయి అంటే డబ్బు కోసమా? ఉచితంగా దేవుడు ఇచ్చాడు, ఉచితంగానే ఇవ్వాలి. తర్వాత వాళ్ళు ఇస్తారో ఇవ్వరో తర్వాత సంగతి. అంటే డబ్బు కోసం సేవ చేసే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. అర్థమవుతుందా? కాబట్టి యేసు ప్రభు చేతిలోకి రాగానే ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి ఆశీర్వాదకరంగా పంచిపెట్టగలుగుతూ వచ్చారు. కాబట్టి మనం ప్రభు చేతిలోకి తీసుకెళ్తే, ప్రభు సన్నిధికి తీసుకెళ్తే కాబట్టి చాలా దీవెన. చాలామంది ఒకళ్ళు తెచ్చినా దాన్ని సరిగా ఉపయోగించుకోలేరు. అర్థమైందా? నైవేద్యం అర్పించడానికి అనేక మంది వచ్చారు ఏలి ఏలి కాలంలో. వారి కుమారులు వచ్చిన వారితో పాపం చేస్తూ వచ్చారు. ఇక నైవేద్యం అర్పణలన్నీ కూడా అయిపోయినాయి. సంఘంలో దేవుని మహిమ కోల్పోతూ కొంతమంది ఇస్తున్నప్పటికీ కూడా దాన్ని వ్యర్థం చేసే దౌర్భాగ్యం లేకపోలేదు. జాగ్రత్త, సంఘాన్ని పాడు చేస్తే మనం పాడైపోతాం, గుర్తుపెట్టుకోండి. ఏలీ కుటుంబం పాడైపోయింది తెలుసు కదా, జాగ్రత్తగా ఉందాం. కాబట్టి దేవుని మందిరంలోకి, సమృద్ధిలోనికి, కాబట్టి మీరు నాకు ఇచ్చి శోధించరని మలాకీలో ఉంది. అప్పుడు దేవుడు మన కొట్లను నింపుతాడు, దీవెనకరంగా చేస్తాడు. దేవుడు మనకు సమృద్ధినిస్తాడు. అటువంటి గొప్ప సహాయం దేవుడు మనకు చేయనుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ, మిమ్మల్ని ఎంతో స్తుతిస్తూ నాయన మా ప్రియులకు నాయన సమృద్ధి దయచేయండి. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారి ప్రతి ఇబ్బందుల్లో వారికి మీరు సమృద్ధి దయచేయమని ప్రార్థన చేస్తూ, ప్రార్థన అవసరం కోరిన అందరినీ కూడా దీవించండి. నాయన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మా ప్రియులు, నాయన వివాహాల కొరకు ఎదురు చూస్తున్నవారు, నాయన కుటుంబ సమస్యలతో ఉన్నవారు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని అందరినీ కూడా ఆదరించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.